Hi viewers, ఈ మధ్య మన మిత్రులు కొంతమంది Subscribers కింద కామెంట్స్లో పెడుతున్నప్పుడు ఆ టాపిక్ ఈ టాపిక్ అది టచ్ అండి ఇట్ అంటే ఏంటి ఏది టచ్ చేయమన్నారు అటు టచ్ చేయమన్నారు, అసలు ఈ టాపిక్ అసలు ఎక్కడుంది ఏంటి అన్నప్పుడు జస్ట్ యూట్యూబ్లో కొట్టగానే ఇంకా మిలియన్స్లో Subscribers ఉన్న వాళ్ళు కొంతమంది, లక్షల Subscribers ఉన్న కొంతమంది ఆ టాపిక్స్ టచ్ చేసుకుంటా పోతా ఉన్నారు. ఓకే, వాళ్ళ Subscribers మన వాళ్ళు కూడా చూసి అడుగున్నారు నన్ను అనుకున్నాను. అంత ఉపయోగం లేదులే అన్నప్పుడు నేను టచ్ చేయట్లో ఉపయోగం అనుకున్నప్పుడు నేను డైరెక్ట్గా మా జర్నలిస్ట్ గ్రూప్స్లో చెక్ చేయటం, international news local news check చేయటం, గూగుల్లో చెక్ చేయటం, ఇవన్నీ క్రాస్ చెక్ చేస్తాం. అప్పుడు నేను ఇస్తూ ఉన్నాను. ఇలా ఇస్తున్న రీసెంట్ టైమ్స్లో కొంతమంది యూట్యూబర్స్ సంబంధించి వీడియోలు చూశాను. Then information బాగుంది, కానీ ఓరే దేవుడా వాళ్ళు ప్రమోషన్ ఇస్తున్నారు కదా బెట్టింగ్ యాప్లకి. నిజంగా నాకు అనిపించింది పెంటకుప్పలో దాన్ని ఏమంటారు, కిల్లీలు వేస్తారు చూసారా, చెర్రియా, అది కానీ పెడితే కడుక్కోకుండా కానీ డైరెక్ట్గా భలే ఉందే జ్యూస్ అని చెప్పి తింటారు చూసారా, లైక్ అలా తయారయ్యారండి. ఇంట్లో భార్య ఉంది, సం ఖచ్చితంగా చక్కగా సంసారం చేసుకోవచ్చు. ఏ అక్కడ వేషగృహం ఉంది, వెళ్ళు, ఎంతమంది కావాలంటే అంతమంది ఉంటారు అక్కడ. అందులో నాకు నలుగురు ఇష్టం తెలుసా, ఆ నలుగురు భలే ఉంటారు, వాళ్ళతో ఎంజాయ్ చేయి. కానీ చివరిగా ఒక్క మాట, అక్కడికి వెళ్తే ఎయిడ్స్ వచ్చే ప్రమాదం ఉంది, కండోం పెట్టుకో అన్నట్టు. ఇందా చెప్పాను చూసారా, పెంటకుప్పలో జ్యూస్ తాగు ఆ చెర్రీ తింటున్నారు అన్నట్టు. ఏం చెప్తున్నారు బెట్టింగ్ యాప్ సంబంధించి, వీళ్ళు మంచి మంచి కంటెంట్ ఇస్తున్నారు, దానివల్ల అంతమంది చాలామంది వస్తున్నారు కదా. వీళ్ళు ప్రమోషన్ చేస్తున్న బెట్టింగ్ యాప్లు రిమైనింగ్ అని ప్రమోట్ చేసి మన అందులో ఏముంటే ఏంటి మొత్తం చెప్తూ చివరికి ఒక మాట ఏం చెప్తున్నారు, ఫైనాన్షియల్ రిస్క్తో కూడుకున్నది ఉంటుంది అన్నట్టు షేర్ మార్కెట్ సంబంధించి చెప్తారు. ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి మీకు ఈ గేమ్ పరంగా ఐడియా ఉంటేనే ఆడండి, కొంచెం రిస్క్ ఉండిద్ది అని చెప్తున్నారు. మీకు తెలిస్తేనే ఆడండి, లేకపోతే వద్దని చెప్తున్నారు. దానికి ముందు చెప్పింది అంత ఎలా ఉంది, ఓరి బాబు డబ్బులు భయంకరంగా వస్తే మీకు ఎప్పటికంటే విత్డ్రా చేసుకోవచ్చు, ఇంకేంట్రా బాబు హ్యాపీగా ఆడుకోండిరా బాబు, కింద డిస్క్రిప్షన్లో నా ప్రోమో కోడ్ ఇస్తే నాకు పెట్టుకుని ఇంకా మీకు డబ్బులు వస్తారా బాబు అని రకరకాలుగా చెప్తున్నారు. సో ఏం చెప్తున్నారు మీకు అర్థమవుతుంది కదా. ఒకప్పుడు టీవీ నైన్ వాళ్ళు కానీ జాతకాలను నమ్మవద్దు, మూఢనమ్మకాల జోలికి పోవద్దు అని చెప్పేసి ఒక లైన్ ఇస్తాడు. ఆ తర్వాత ఒక కమర్షియల్ యాడ్ వచ్చింది అరగంట. ఏంటంటే మొత్తం రంగురాళ్ళు, ఆ స్వామీజీ ఈ స్వామి ఆ బాబాజీ ఈ బాబాజీ అంటూ వాళ్ళు చేసేది అదే. నేను సిక్స్టీలో ఉన్నప్పుడు అదే అడుగున్నాను, మనం దేన్నైతే వద్దు వద్దు అని అంటున్నామో, దేని జోలికైతే పోవద్దు అని చెప్పేసి న్యూస్లు ఇస్తున్నామో, బ్రేకింగ్లు నడుపుతున్నామో, అగైన్ మరలా కమర్షియల్ అని చెప్పేసి మనం దాన్ని అరగంట సేపిస్తుంటే ఏంటండి అని చెప్పేసి అన్నా. లక్కీలీ అప్పుడు సీఈఓగా వెంకటకృష్ణ గారు ఉన్నారు, ఇప్పుడు ఏబిఎన్లో ఉన్నారు కదా ఆయన. Then chairman గారు సురేష్ రెడ్డి గారు.
నేను చెప్పిన విని వాళ్ళు వన్ వీక్లో ఆ కమర్షియల్ ఎత్తేసారు తెలుసా. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. వాళ్ళు నన్ను అప్రిషియేట్ కూడా చేశారు, నీలాగా ఉండాలి ఆ జర్నలిస్ట్ అంటే అని చెప్పేసి. సో వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? నాకు కూడా వీడియో మధ్యలో యాడ్స్ కోసం అని చెప్పేసి అప్రోచ్ అవుతున్న వాళ్ళల్లో ఈ share market related, demat account related, తర్వాత ఇదిగో ఈ బెట్టింగ్ యాప్లు రిలేటెడ్, ఆ స్వామీజీలు రంగురాళ్ళు ఆ batch related, real estate related, almost ఇటువంటి వస్తూ ఉన్నాయి. వీటి గురించి నేను వద్దు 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 అని కాస్త నా Subscribers మీరు అందరికి నేను చెప్తూ ఉన్నప్పుడు అగైన్ మరలా నేను వాటిని తీసుకొని యాడ్లు నాకెందుకు? నిజమే, ఇప్పుడు నాకు వచ్చి ఒక యాభై వేలు వస్తుంది అనుకుందాం, అవి పెట్టుకోవడం వల్ల నాకు ఎక్స్ట్రా ఇంకా లక్ష రెండు లక్షలు కూడా రావచ్చు. బట్ ఆ డబ్బు నాకు అరగదండి. అండ్ నా మనస్సాక్షి నన్ను అసలు ఉండనివ్వదు. అరే ఎవరో ఏదో నన్ను తిడుతూ కామెంట్ పెడితేనే ఆ పెట్టిన దానిలో నా తప్పేమైనా ఉందని నేను చెక్ చేసుకుంటా. అంత పిచ్చోడు నేను. నా తప్పేమి లేకుండా కామెంట్ పెట్టాడు ఎవడు యాదవరాన్ని డిలీట్ చేస్తా. ఇన్ కేసు నేను ఇచ్చిన వీడియో తప్పు ఉంది అందుకు తిడుతూ కామెంట్ పెట్టాడంటే వాడు తిట్టి నేను పట్టించుకోను. ఆ కామెంట్లో అరే నేను ఈ తప్పు చేస్తాను ఈ వీడియోలో అని అక్కడ నేను ఇది చేసుకుని <clears throat> rectify చేసుకుంటా. అంటే చూడండి, మనల్ని ఎవడన్నా అంటే వాడు పళ్ళు రాలగొట్టాలి కదా, నా మైండ్ అట్లా ఉండదన్నమాట. తర్వాత కొడతా, ముందు మన తప్పేదో ముందు సరి చేసుకుందాం అన్నట్టుగా ఆలోచిస్తాను నేను. ఈ వేలో ఉన్నటువంటి ఎంత పిచ్చోడిని కదా నేను. మా ఫ్రెండ్స్ ఇదే అంటూ ఉంటారు, నువ్వు ఇప్పటికి ఎలాగ ఉంటే ఎలాగే బాబు, భారతీయ సినిమాలో భారతీయులాగా, ఆపర్చులు రూల్స్ రామానుజం లాగా. కరెక్ట్గా అది కాదు. మహేష్ బాబు ఫ్యాన్స్ చెప్పిన డైలాగ్ చెప్పారు నాకేంటో తెలుసా? ఇప్పుడు అది నువ్వు చెప్పింది ఇంకెవడో కూడా చేస్తాడు. నువ్వు ఆ యాడ్ ఇస్తూ నువ్వు ధైర్యం చెప్పు, ఆ యాడ్ ఇస్తూ నువ్వు జాగ్రత్త చెప్పని అన్నారు. వద్దురా బాబు, అసలు నేను దాని జోలికే బాను బాబు అన్నా. మీకు అర్థమవుతుంది నేను చెప్పింది. దయచేసి అటువంటి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ప్రమోట్ చేసేవి వాటి జోలిగా పోకండి. మహా అయితే ఇన్ఫర్మేషన్ బాగుందని ఇన్ఫర్మేషన్ చూడండి. హెచ్చి అసలు వద్దండి ఆ ఛానల్స్ అంటారు, హ్యాపీగా వదిలేసేయండి.